శబ్దాలతో కిటకిటలాడే నగరంలో, ఎత్తైన భవనాల మధ్య దాగిపోయిన ఒక ప్రశాంత మూలలో, ఒక చిన్న వీధి మరచిపోయిన విషయాల కథలు చాటుగా చెప్పేది. తడిగా ఉన్న కార్డ్బోర్డ్ ముక్కపై ఒక మురికిగా ఉన్న వీధి పిల్లి ఆకలితో, చలితో మడుచుకుని పడుకుంది. ఒకరోజు ఉదయం ప్రియా అనే అమ్మాయి పాఠశాలకు వెళ్తుండగా ఆ వీధి దగ్గరగా వెళ్ళింది. ఆమె అడుగులు ఆగిపోయాయి. ఆమె కళ్ళు, అతని పిల్లి కళ్ళు కలిశాయి. ఆమె హృదయంలో ఏదో తేలికగా కొట్టుకున్నట్టు అనిపించింది. తరువాతి రోజు ప్రియా తిరిగి వచ్చింది, ఒక చిన్న పాల పాత్రతో మరియు ఒక ముక్క రొట్టెతో. అవి ఆమె ఆ వీధి అంచున వదిలింది, చాలా దగ్గరగా కాదు, కానీ చేరుకునేంత దగ్గరగా. అతని ఆరోగ్యం గురించి ఆందోళనగా ఉన్న ప్రియా ఒక మధ్యాహ్నం ఒక చిన్న పెట్టె తీసుకొచ్చింది. అందులో ఒక దుప్పటి ఉండింది. కాసేపటికి ఒక వెటర్నరీ క్లినిక్లో కలిగే మృదువైన శబ్దం వినిపించింది. వారాలు గడిచిపోయాయి. ఇప్పుడు శుభ్రంగా, ఆరోగ్యంగా ఉన్న ఆ పిల్లి ప్రియా గదిలో, కిటికీ పక్కన ఉన్న మృదువైన దిండు మీద నిద్రపోతూ ఉంది. వీధి ఇప్పుడు కేవలం ఒక జ్ఞాపకమే మిగిలింది. ఒక ఒంటరిగా ఉన్న వీధి నుంచి ఒక ప్రేమతో నిండిన ఇంటి వరకు దయ ఒక కొత్త కథను రాసింది. కేవలం ఆ పిల్లికే కాదు, ప్రియాకు మార్పు తీసుకువచ్చింది.